CA news చదువుతుంది శనగ రామచంద్రరావు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గోపాల్ రెడ్డి పన్నాల గెలుపు ఖాయం. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా తన గెలుపు కోసం మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పన్నాల గోపాల్ రెడ్డి ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు విజ్ఞప్తి చేశారు. ఈరోజు సోమవారం పాల్వంచ విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు జరుగుతున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీల ఎన్నికలు ఈ రోజు చూస్తే రాజకీయ పార్టీలు తలతన్నే విధంగా ఉన్నదని అన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థులను ఇంత పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టడం చూస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చినది ఇంత ఖర్చు? పెట్టిన వారు రేపు గెలుపొందిన తర్వాత అంతకు రెట్టింపు సంపాదించుకుంటారే తప్ప ఉపాధ్యాయుల విద్యారంగ సంక్షేమం కోసం పనిచేయరని అన్నారు. ఇదే నిజమైతే బుద్ధిజీవులైనటువంటి ఆచార్య, అధ్యాపక, ఉపాధ్యాయులు ఆలోచించి ఇంకా సమాజంలో ఉపాధ్యాయులు నీతి నిజాయితీగా ఉన్నారని రుజువు చేసుకునేందుకు నిజాయితీ కలిగిన ఉపాధ్యాయ ఉద్యమ నాయకులు గోపాల్రెడ్డి పన్నాలను మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించవలసిందిగా కోరారు. పోటీలో ఎంతమంది ఉన్నప్పటికీ గోపాల్రెడ్డి పన్నాల గెలుపు ఖాయమని టీజేఎస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు దేవదానం అన్నారు. ఈ కార్యక్రమంలో టీజేఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కరుణాకర్ రెడ్డి, వన్నారపు శ్రీనివాసరావు, మూలా నాగిరెడ్డి, బత్తుల వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఈయనని తెలంగాణ జనసమితి పార్టీ బలపరుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇప్పుడు మిగతా పార్టీల నుంచి, అధికార పార్టీల నుంచి ఎవరు ఎమ్మెల్సీగా చేయడం లేదు కనుక ఈ ఎక్కువ గోపాల్ రెడ్డి గారే గెలిచేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎమ్మెల్సీ అనగానే ఇది ఒక చిన్న పోస్టు, దీనికి అంత ప్రాధాన్యత ఉండదు అని చెప్పేసి జనంలో ఒక అపోహ ఉన్నది, కానీ అది సరికాదు. ఎందుకంటే ఒక విద్యావంతుడు, ఉపాధ్యాయుడు, ఒక లెక్చరర్ అయినటువంటి వాడు ఈ సమాజాన్ని సమూలంగా మార్పు చెందటానికి ఉపయోగపడేటువంటి వ్యక్తి. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, తర్వాత టెక్నికల్గా కూడా సలహాలు ఇవ్వగలిగినటువంటి శక్తి ఈ ఉపాధ్యాయుల ఒక్కళ్ళనే ఉన్నది కనుక ఇది చాలా ప్రాముఖ్యత సంపాదించుకున్నది కనుక వీరికి ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మేము చాలామంది అభ్యర్థుల్ని, ఓటర్ అభ్యర్థుల్ని కలిసినాము. వాళ్ళు తప్పనిసరిగా గోపాల్ రెడ్డి గెలుపు కోసము మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ సమస్యలు 317 జీవో, డిఏ, తర్వాత గెస్ట్ లెక్చరర్స్, ఇంకా గురుకుల పాఠశాలల్లో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటన్నిటినీ పరిష్కరించాలని కోరారు. వాటిని పరిష్కరిస్తామని చెప్పేసి గోపాల్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కనుక మేము బలపరుస్తున్న వ్యక్తి ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడని చెప్పేసి కోరుతున్నాం. ప్రభుత్వం నుంచి కూడా గోపాల్ రెడ్డి గారికి సానుభూతి ఉంటుంది, బలపరుస్తారని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాం.
ఈ నెల 27న జరగనున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గం నుండి టీజేఎస్ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి పన్నాల గోపాల్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఓటరు అభ్యర్థులందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ ఎన్నికలు అనేవి ఎట్లా ఉన్నాయంటే రాజకీయ పార్టీలను మించి అధికంగా ఖర్చు పెడుతూ పనిచేస్తున్నటువంటి ఇవాళ పోటీ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారు. ముఖ్యంగా ఒకటి మన నామినేషన్ నాడు మా అబ్జర్వ్ చేసినట్టయితే దాదాపుగా రాజకీయ పార్టీని మించి ఖర్చు చేసి అనేక మందిని ర్యాలీ చేసినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. అంటే ఇంత డబ్బు టీచర్ అభ్యర్థిగా పనిచేసేటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులకి ఎక్కడి నుంచి వచ్చింది? తర్వాత వీళ్ళు రేపు గెలిచిన తర్వాత ఈ ఖర్చు పెట్టిన డబ్బుకు రెట్టింపు సంపాదిస్తారు తప్పితే ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను పట్టించుకోరు అనేది మనం జగమెరిగిన సత్యం. ఇటువంటి పరిస్థితుల్లో మేధావులైనటువంటి, బుద్ధిజీవులైనటువంటి ఆచార్యులు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు అందరూ కూడా మేధావి వర్గానికి సంబంధించిన వారు కాబట్టి ఒకసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఎన్నికల వ్యవస్థ మొత్తం కూడా కార్పొరేటీకరించబడి ఈ తినిపించడం, తాపించడం, తర్వాత డబ్బులు పెట్టి ఓట్లు కొనడం అనేది నడుస్తుంది ప్రస్తుతం. ఇది టీచర్ ఎమ్మెల్సీలో నిరోధించడానికే మేము ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. నీతి నిజాయితీకి మధ్య తర్వాత అవినీతికరమైనటువంటి పనులకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి అభ్యర్థిని నేను పన్నాల గోపాల్ రెడ్డిని. నేను మొదటి నుంచి కూడా విద్యార్థి దశ నుంచి ఉద్యమాలలో పాల్గొన్నాను. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలలో ముఖ్యంగా ఏపీటీఎఫ్, టీపీటీఎఫ్ స్టేట్ సెక్రటరీగా పనిచేసినటువంటి సందర్భం. రిటైర్డ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఒట్టిగా ఉండకుండా ఉపాధ్యాయ సమస్యలతో పాటు సామాజిక సమస్యలని పట్టించుకోవడం కోసం ప్రొఫెసర్ కోదండరామ్ సార్ వెంబటి టీజేఎస్లో చేరి పనిచేస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంగా ప్రొఫెసర్ కోదండరామ్ సారు గత 9 సంవత్సరం నుంచి విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి గత ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ అన్నీ కూడా 9 ఏళ్ల నుంచి ఆగిపోయినటువంటి ప్రమోషన్లు అన్నీ కూడా ఈయన సారు ఎమ్మెల్సీ అయిన తర్వాత ప్రభుత్వంలో చొరవ తీసుకొని 20,000 పైన ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి 11,000 మంది డిఎస్సి ఇచ్చారు, ట్రాన్స్ఫర్స్ అయ్యాయి. 317 జీవో మూలంగా చాలా నష్టం జరిగింది. ఆ నష్టాన్ని కూడా సారు కూడిపెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అనేకమైనటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. రెసిడెన్షియల్ స్కూల్స్లో ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. రెసిడెన్షియల్ అనగానే బాగా ఉన్నతంగా ఉన్నాయని అనుకుంటున్నారు, కానీ వాస్తవంగా చెప్పాలంటే 800 రెసిడెన్షియల్ స్కూళ్ళలో బిల్డింగ్ లేవు, అన్నీ కూడా ప్రైవేట్ బిల్డింగ్లు నడుస్తున్నాయి. వాళ్ళ అవి దాంట్లో రెగ్యులర్ టీచర్లు లేరు, కాంట్రాక్టు, తర్వాత గెస్ట్ లెక్చరర్స్ పెట్టుకుంటున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. తర్వాత వాళ్ళు భోజన ఏర్పాట్లకు కూడా ఉపాధ్యాయులు ఉపయోగిస్తున్నారు. అట్లా కాకుండా ఆ మోడల్ స్కూల్స్ కానీ రెసిడెన్స్ స్కూళ్ళలో భోజనాల ఏర్పాటు కోసం ప్రత్యేకంగా వార్డెన్ పోస్టుని నియమించవలసినటువంటి అవసరం ఉంది. వారికి అందులో పనిచేస్తున్న సిబ్బంది మొత్తాన్ని కూడా హెల్త్ కార్డు, తర్వాత పాఠశాలల టైం కూడా అందరికీ ఒకే రకంగా ఉండేటట్టు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ముఖ్యంగా రెసిడెన్షియల్లో ఉన్నటువంటి కేజీబీవీలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి వాళ్ళకి మినిమం స్కేలు ఇవ్వవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు కూడా ఈ హెల్త్ కార్డులు అనేవి సరిగా పనిచేయడం లేదు. వాటిని పూర్తిగా అన్ని కార్పొరేట్ కాలేజీల్లో చెల్లేటట్టుగా చేయవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. దానికి మేము తప్పనిసరిగా కృషి చేస్తాం. ఇవాళ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఒక 5 సంవత్సరాలు పనిచేస్తే వాళ్ళు పెన్షన్ ఇస్తున్నారు. మరి 30 సంవత్సరాలకు పైగా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులకు పెన్షన్ రావడం లేదు. అందుకనే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని రూపొందించాలని చెప్పి దానికి మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఇవాళ విజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు, గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్సీలు కూడా ఇవాళ పోటీలోకి వస్తున్నారు. వాళ్ళు గతంలో ఏం పని చేసిండ్రు అనేది నిలదీయవలసినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు గతంలో పని చేస్తే మనం ఓటేయచ్చు, కానీ గతంలో ఏం పని చేయకుండా మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనడం, వాళ్ళ సొంత వ్యాపారాలు, సొంత లబ్ధికి చేకూర్చే పనులే చేసుకున్నారు తప్పితే ఉపాధ్యాయ విద్యా రంగ సమస్యల పట్ల వాళ్ళు స్పందించలేదు. అందుకే వారిని ఓడించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులలో సరైన అభ్యర్థి ఎవరనేది ఉపాధ్యాయులే ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా నేను పన్నాల గోపాల్రెడ్డి మొదటి నుంచి కూడా నీతి నిజాయితీతోటి ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. అందులో భాగంగా నేను సరి అయినటువంటి అభ్యర్థిని భావిస్తే తప్పనిసరిగా మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేసి గెలిపించాలని నేను కోరుతున్నాను. నన్ను గెలిపించినా గెలిపించకున్నా తప్పనిసరిగా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలన్నింటినీ క్రోడీకరించి వాటి పరిష్కారం కోసం ప్రొఫెసర్ కోదండరాం సార్ ద్వారా తప్పకుండా పరిష్కరిస్తారని చెప్పి ఈ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి మీ ఓటర్లకు తెలియజేయనిది ఏంటంటే సరి అయిన అభ్యర్థిని గెలిపించండి. ముఖ్యంగా ఉపాధ్యాయులకు సమాజంలో విలువ లేకుండా పోయింది. వీళ్ళని ఓట్లు తినుడు తాగుడు ఇవన్నీ అలవాటు చేస్తున్నటువంటి ఈ అభ్యర్థులని ఓడించడానికి ప్రయత్నం చేయాలి. సరి అయినటువంటి ఉపాధ్యాయ అభ్యర్థిని ఎన్నుకున్నప్పుడు మాత్రమే సమాజంలో ఉపాధ్యాయులకు విలువ అనేది పెరుగుతుంది. కాబట్టి మేధావి వర్గం మొత్తం కూడా ఆలోచించి సరి అయిన అభ్యర్థికి ఓటేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను.
ఎందుకు ఓటేయాలి? గోపాల్ రెడ్డి గారు గెలిస్తే డిఎస్సి నిర్వహిస్తారా?
తప్పనిసరిగా డిఎస్సి నిర్వహిస్తాం. ఎందుకు నాకు ఓటేయాలంటే మొదటి నుంచి ఉద్యమాలలో ఉన్నాను నేను. రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల కోసం 317 జీవో రద్దు కోసం కలెక్టరేట్ల ముందు ఇందిరా పార్క్ దగ్గర కూడా నేను ధర్నా చేశాను. కానీ ఎమ్మెల్సీలు ఎవరు కూడా ధర్నా చేయలేదు. ఉపాధ్యాయులందరూ కూడా ప్రశంసిస్తున్నటువంటి సందర్భం. ఇలా ఉన్నటువంటి అభ్యర్థుల్లో పన్నాల గోపాల్రెడ్డి సరైనటువంటి అభ్యర్థి, తప్పనిసరిగా గెలిపిస్తామని చెప్పి ఘంటాపథంగా ఉపాధ్యాయులు చెప్తున్నారు.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.